Hi friends, welcome to the my channel. సృష్టిలోని అతి పవిత్రంగా భావించే పరాశక్తి యొక్క ప్రతిరూపాలే అష్టాదశ శక్తి పీఠాలు. మన ప్రపంచంలోనే అసలు ఎన్ని శక్తి దేవాలయాలు ఉన్నాయి? వాటిని శక్తి పీఠాలు అని ఎందుకు అంటారు? ఈ శక్తి పీఠాలు అనేవి ఎక్కడ ఉన్నాయి? అసలు అవి ఎలా ఏర్పడ్డాయి? ఇప్పుడు మనము ఈ శక్తి పీఠాలు అనేవి ఎలా ఏర్పడ్డాయో ఒక మాటలో తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన హైందవ ధర్మం ప్రకారం మొత్తం నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అయితే అందులో మనం ఎక్కువగా కొలిచేవే పద్దెనిమిది శక్తిపీఠాలు. వాటిని అష్టాదశ శక్తిపీఠాలు అని అంటాము. ఈ పద్దెనిమిది శక్తిపీఠాలలో పదహారు భారతదేశంలో ఉండగా మిగతా రెండిట్లో ఒకటి శ్రీలంకలో, మరి ఇంకొకటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రాంతంలో ఉంది. ఈ పద్దెనిమిది శక్తిపీఠాలు లాంకాయి శంకరీదేవి, కంచి కామాక్షి కాపురి, పద్దెనిమిది శృంగలాదేవి, శ్రాముండి క్రొంచపట్టని, అలంపూరి జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్లాపురే మహాలక్ష్మి, మాహూరే ఏకవీరిక, ఉజ్జయిన మహంకాళి, పీఠికం పురోహితక, ఉజ్జాయం గిరిజాదేవి, మాణిక్య దక్ష వాటికే, హరిక్షేత్రే కామరూప, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవీదేవి, గయా మాంగళ్య గౌరిక, వారణాస విశాలాక్ష్మి, కాశ్మీరేగు సరస్వతి. పురాణాల ప్రకారం ఈ అష్టాదశ శక్తి పీఠాలు అనేవి ఎలా ఏర్పడ్డాయి అంటే, ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేస్తూ ఉన్నప్పుడు దేవతలందరినీ కూడా ఆహ్వానిస్తాడు. దాని తన కుమార్తె అయిన సతీదేవిని మాత్రము ఆహ్వానించడు. ఎందుకంటే తండ్రి మాట వినకుండా తనకు నచ్చిన శివుడిని పెళ్లి చేసుకుందన్న కోపంతో తనను కూడా ఈ యాగానికి పిలవడు. దేవతలందరూ వెళ్లడం చూసిన సతీదేవి శివుడు దగ్గరకు వెళ్ళి, స్వామి మనం కూడా యాగానికి వెళ్దాం అని చెప్తుంది. అప్పుడు శివుడు మనల్ని పిలువని యాగానికి వెళ్ళడం మనకు పద్ధతి కాదు అని చెప్పగా, అప్పుడు సతీదేవి నా పుట్టింటి వాళ్ళను పిలవాలా ఏమిటి, నేను కూడా వెళ్తాను అంటుంది. శివుడు ఎంత చెప్పినా కానీ వినకుండా సతీదేవి ఆ యాగానికి వెళ్తుంది. సతీదేవిని చూసిన దక్షుడు కోపంతో ఆమెను అనరాని మాటలు అంటాడు. అంతేకాకుండా తన భర్త అయిన శివుని కూడా దూషిస్తాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకుతుంది. ఆ విషయం తెలిసిన పరమేశ్వరుడు వెంటనే వచ్చి యజ్ఞగుండంలో నుంచి సతీదేవిని తీసి తన గుండెలకు హత్తుకొని బాధతో తన జటాజూటం నుంచి ఒక పాయ తీసి నేలకేసి కొట్టగా అందులో నుంచి కాలభైరవుడు ఉద్భవిస్తాడు. కాలభైరవుడు దక్షకుడి తల నరికేస్తాడు. అయినా కాని శివుని కోపం చల్లారదు. దాన్ని చూసిన దేవతలందరూ విష్ణువుని కోరుకోగా తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క శరీరాన్ని ముక్కలుగా చేస్తాడు. ఆ పడిన భాగాలే పద్దెనిమిది శక్తిపీఠాలుగా విరాజిల్లుతూ ఉన్నాయి.
Sri Chaitanya Jaya Nityananda.